Nookalamma తల్లి జాతరకి సంబంధించిన షార్ట్ వీడియో అయితే మీకు పోస్ట్ చేశాను. అలాగే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఆ వీడియోనే ఇది. అమ్మవారి జాతర కోసం అని చెప్పి డెకరేషన్స్ అన్నీ చాలా చాలా బాగా చేశారు. అలాగే అలంకరణ కూడా చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ అయితే చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ పెడుతూ ఉంటారు. బట్ ఈ ఇయర్ అయితే కాస్తంత తక్కువగానే పెట్టడం జరిగింది. అది ఎందుకనేది రీజన్ అయితే కరెక్ట్గా తెలియదు. కానీ ఇక్కడ అమ్మవారి గరగ నృత్యాలు అయితే చాలా చాలా బాగా చేశారు. ఎవ్రీ ఇయర్ మేమైతే వస్తూ ఉంటాము. మా ఊర్లోనే జరుగుతుందండి ఇది. మా ఊరికి దగ్గరలో చింతలూరు నూకాలమ్మ తల్లి అమ్మవారు ఉన్నారు. అక్కడ కూడా చాలా చాలా ఫేమస్ అండి ఆవిడ. అక్కడైతే 1 మంత్ వరకు అలా కంటిన్యూగా తీర్థ మహోత్సవం జరుగుతూనే ఉంటుందంటండి. అక్కడ ముందుగానే జాతరలు జరుగుతాయి. అలాగే చిన్న జాతర, పెద్ద జాతర అని చాలా రకాలైతే ఉంటాయి. క్రౌడ్ అంతా కూడా అక్కడ చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. కానీ ఇక్కడ కూడా మా ఊరు అమ్మవారికి కూడా చాలామంది వస్తారు. అంటే మాకు ఇక్కడ ఉగాదితో ఫినిష్ అయిపోతుంది. కానీ చింతలూరులో అయితే అలా కాదు. అక్కడైతే 1 మంత్ వరకు జరుగుతుంది కాబట్టి ప్రతి సండే వెళ్తారు. ఎవరికి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అలా వెళ్తూ ఉంటారండి. కానీ అమ్మవారికి 1 మంత్ అయినా సరే అసలు దర్శనానికి ఖాళీయే ఉండదండి. అక్కడ చాలా చాలా జనం వస్తూ ఉంటారు పొరుగుల నుంచి అది కూడా. ఇక్కడ మా ఊర్లో అమ్మవారికి అయితే 3 రోజుల ముందు నుంచి కూడా ఇలాగ జాతర మహోత్సవాలు నిర్వహిస్తారండి. ముందు రోజున చిన్న జాతర, అలాగే రెండవ రోజున పెద్ద జాతర, మూడో రోజున తీర్థ మహోత్సవం నిర్వహిస్తారండి. చాలా గ్రాండ్గా చేస్తారు. అలాగే నాలుగో రోజు వచ్చేసరికి ఉగాది వస్తుందండి. ఆ రోజున అమ్మవారికి నైవేద్యాలు పెడతారు. అది కూడా చాలా చాలా గ్రాండ్గా అయితే చేస్తారు. ఇక్కడ మేకపోతులను అది ఊరేగించి అమ్మవారికి ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మవారి జాతర మీకు కూడా నచ్చింది కదండి. Okay friends, bye.